Hello everyone, welcome back to Healthy Flavours. నేను మీ సునీత కిరణ్. ఈరోజు నేను మీకోసం ఒక మంచి రెసిపీని తీసుకొని వచ్చానండి. అదే టమాటో మామిడికాయ ముక్కల పచ్చడి. ఇది చాలా రుచిగా ఉంటుందండి. రైస్తో చాలా బాగుంటుంది. అలాగే టిఫిన్స్లోకి చాలా బాగుంటుందండి. మధ్య మధ్యలో ఆ మామిడికాయ ముక్కలు తగులుతూ చాలా రుచిగా ఉంటుంది. దోశలోకి కానీ లేదంటే ఉప్మా, ఇడ్లీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. రోజు మనం టిఫిన్స్ చేసుకున్నప్పుడు చట్నీలు అవి చేసుకోవడం కుదరట్లేదు అనుకోండి, ఇలా గనక చేసి పెట్టుకుంటే నిలవ ఉంటుంది. ఇంకోటి చాలా రుచిగా ఉంటుందండి. పిల్లలు కూడా ఇష్టపడతారు. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ప్రతి చిన్న టిప్తో పాటు ఈ రెసిపీని చూపించాను. బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కనుక ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా మామిడికాయని తీసుకోవాలి. ఇలాగా పచ్చి మామిడికాయ. ఇంకొకటి చాలా పుల్లగా ఉండాలి, గట్టిగా ఉండాలండి. పచ్చడికాయలు ఉంటాయి కదా, అవి తీసుకోండి. శుభ్రంగా కడుక్కొని ఫ్యాన్ కింద ఆరబెట్టుకోండి. ఏమాత్రం తేమ ఉండకూడదు. తోలు ఏమీ తీసేయద్దు. తొక్క తీయకుండానే వీటిని ముక్కలు కట్ చేసుకోవాలి. చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. చూసారా, ఇలా చిన్న చిన్న ముక్కలు ఉండాలి. ఎందుకంటే టిఫిన్స్లో కూడా పనిచేయాలి కదా. చిన్న ముక్కలు అయితే చక్కగా పంట కింద పడినప్పుడు చక్కగా పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటాయండి. ఈ టమాటో ఈ మామిడికాయ కాంబినేషన్ మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారో లేదో ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేయండి, అద్భుతంగా ఉంటుంది. ఇలాగా ముక్కలు కట్ చేసుకున్నాను. మీరు తీసుకున్న క్వాంటిటీ అంటే టమాటోలకు తగ్గట్టుగా 2 కాయలు లేదా 1 కాయ పడుతుంది అనమాట. పులుపుని బట్టి ఖచ్చితంగా ఇన్నే వేసుకోవాలని ఏం లేదు. నేను తీసుకున్న టమాటోలకి 1.5 మామిడికాయ పడింది. ఆ పులుపుని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. టమాటోలు కూడా ఇలాగా 4 ముక్కలు కట్ చేసుకొని ఇలాగా ముచ్చికలు తీసేసుకోండి. దగ్గర దగ్గర 1 కిలో టమాటాలు అండి. టమాటాలు కూడా మీరు శుభ్రం కడుక్కొని ఆరబెట్టుకోండి. ఏమాత్రం తేమ ఉండకూడదు. ఇలా 4 ముక్కలు కట్ చేసుకోవాలి. చేతులు కానీ ఏ గిన్నెలు కూడా తేమ ఉండకూడదండి. మనం వాడే గరిటెలు ఏమీ తేమ లేకుండా చూసుకోండి. ఇలాగా 4 ముక్కలు కట్ చేసుకున్నాను. 1 కేజీ టమాటోలకి 1.5 మామిడికాయ పడిందండి, పులుపుని బట్టి, లేదా 2. ఇప్పుడు కొద్దిగా మాత్రమే ముందుగా ఆయిల్ వేసుకోవాలి. ప్యాన్ కూడా మందంగా ఉండాలండి, అప్పుడు చక్కగా ఈవెన్గా కుక్ అవుతాయి. ఇంకొకటి ఏంటంటే తక్కువ ఆయిల్ పడుతుంది. కాస్త ఈ ఆయిల్ వెచ్చబడిన తర్వాత ఈ టమాటో ముక్కలు వేసుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఒక 5 నిమిషాల తర్వాత కలుపుకోండి. తడి గరిటెలో పెట్టుకుంటే పచ్చడి అనేది పాడైపోతుంది అనమాట. మళ్ళీ మూత పెట్టుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒక 5 నుంచి 10 నిమిషాల తర్వాత చూసారా, ఇలాగ నీళ్ళు వస్తాయండి. ఇవి కూడా మెత్తబడాలి. ఈ నీళ్ళన్నీ కూడా దగ్గర పడాలి. ఇప్పుడు చూసారా, ఈ ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయినాయి, ఉడికిపోయినాయి. ఇప్పుడు కాస్త నీరు కూడా ఉందండి కొద్దిగా, టమాటో ముక్కల నీరంతా కూడా బయటకు వచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఆయిల్ కూడా తక్కువ పడుతుందండి. ఇప్పుడు మళ్ళీ ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకొని మగ్గించుకోవాలి. ఇక మూత పెట్టుకోవద్దు, ఇది గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మూత పెట్టుకోవద్దు. ఇలానే లో ఫ్లేమ్లో మగ్గించుకోండి. ఇప్పుడు చూసారా, కాస్త దగ్గర పడింది. అలాగని పూర్తిగా ఇంకిపోలేదు, కాస్త తేమ ఉంది. ఇంకొకటి ఏంటంటే కాస్త జ్యూసీగానే ఉంది, డ్రైగా అయిపోలేదు. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లగా అయిపోవాలండి. చూసారా, ఇలా ఉండాలి, పూర్తిగా చల్లగా అయిపోవాలి. ఈలోపు ఒక 10 వెల్లుల్లి రేకులు పొట్టు తీసుకొని పొడవుగా చీల్చి పెట్టుకోండి, సన్నగా తరుక్కోండి. అలాగే కరివేపాకు కూడా శుభ్రంగా కడుక్కొని ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలండి, తేమ ఉండకూడదు. సన్నగా తరిగి పెట్టుకోండి కరివేపాకు కూడా. అప్పుడు చక్కగా టిఫిన్స్లో వేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది రుచిగా. ఇప్పుడు వేరే ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకున్నాను. నేను పల్లీ నూనె వాడుతున్నాను, మీరు కావాలనుకుంటే రిఫైన్డ్ ఆయిల్ కూడా వాడుకోవచ్చు. ఈ నూనె అయితే చాలా రుచిగా ఉంటుంది. ఆయిల్ మరీ వేడిగా ఉండకూడదండి, గోరువెచ్చగా ఉన్నప్పుడే పోపు వేసుకోవాలి, మాడిపోకూడదు. ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకున్నాం కదా, అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. టమాటోలు అవి మగ్గినాయి కదా, చల్లగా అయ్యే లోపల ఈ ప్రాసెస్ చేసుకోండి. అప్పుడు టైం కూడా మనకి చాలా తక్కువ పడుతుంది. అలాగే ఒక అర టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఒక 2 ఎండుమిర్చి తుంచి వేసుకోండి. వెల్లుల్లిని పొడవుగా సన్నగా తరుక్కున్నాను, అలా వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోండి, హైలో పెట్టుకోవద్దు. పోపు అనేది అస్సలు మాడిపోకూడదు. వెల్లుల్లి కూడా రంగు మారకూడదండి, మామూలు పోపులో ఉన్నట్టుగా కాదు. అలాగే కరివేపాకు కూడా సన్నగా తరుక్కున్నాను. మీకు ఇష్టం లేకపోతే మామూలుగా వేసేసుకోండి. ఇలా అయితే టిఫిన్స్లో అది వేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది. ఇంకొకటి తీసుకునే పని ఉండదు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. పోపు కూడా పూర్తిగా చల్లగా అయిపోవాలి. ఇప్పుడు వేరే ప్యాన్ తీసుకొని ప్యాన్ కాస్త వేడెక్కిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు ఆవాలు లో ఫ్లేమ్లో చిటపట్లాడే వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలండి, ఆవపిండి కోసం ఇది. అలాగే 1 టేబుల్ స్పూన్ మెంతులు, ఆవాల్లో సగం వంతు మెంతులు వేసుకోవాలి. వేసుకొని కాస్త మెంతులు రంగు మారుతాయి, మాడిపోకూడదు. ఆవాలేమో చిటపట్లాడతాయి అనమాట, మంచి సువాసన వస్తుందండి. అలాగా డ్రై రోస్ట్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లగా అవనివ్వాలి. ఇది గుర్తుపెట్టుకోండి, లేకపోతే చేదు వచ్చేస్తుంది. చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని చిటికెడు ఉప్పు వేసుకొని మెత్తని పొడి కొట్టుకొని పెట్టుకోండి. మగ్గిపోయిన టమాటోలు చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకోండి. మెత్తగా పేస్ట్లాగా మిక్సీ పట్టుకోవాలి, వేడి మీద కాదు, చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోండి. ఏ మాత్రం తేమ అనేది ఉండకూడదు, తడి స్పూన్లు ఏమీ పెట్టొద్దు. మిక్సీ జార్లు కూడా తడి లేకుండా చూసుకోండి. ఇవన్నీ మళ్ళీ అదే ప్యాన్లోకి తీసేసుకోండి. ఇప్పుడు మామిడికాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసేసుకుంటున్నాను టమాటో గుజ్జులో. ఈ టమాటో ఫ్లేవరు, ఈ మామిడికాయ ఫ్లేవరు కలిసి చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. పెరుగన్నం కాంబినేషన్లో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంత మాత్రం ఉప్పు అండి, ఏమి కొలతలు లేవండి, ఉప్పు కారం ఇంత ఉండాలి అన్నట్టుగా మనకి రుచికి సరిపడగా వేసుకోవడమే. ఇప్పుడు నేను తీసుకునేది ఎంతంటే ఒక 2 టేబుల్ స్పూన్లు ఉప్పు, ఒక 3 టేబుల్ స్పూన్లు ఉప్పు ఉంటుంది. అలాగే ఒక 4 టేబుల్ స్పూన్లు కారం, ఉప్పు కారం సరిపడినట్టుగా వేసుకోవాలి. అలాగే ఒక అర టీ స్పూను పసుపు. ఆవపిండి పట్టుకున్నాం కదా, మెంతులు ఆవాలు, ఆ పొడి కూడా వేసేసుకుంటున్నాం. ఒకటేసారి ఉప్పు ఎక్కువ వేసేసుకోవద్దండి. ఉప్పు కారం అనేది కలుపుకున్న తర్వాత అప్పుడు మరిసారి చూసుకొని ఇంకాస్త అవసరం పడితే వేసుకోవాలి. ఇంకొకటి టిఫిన్స్లో కనుక్కున్నప్పుడు కాస్త ఘాటు తక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఇదంతా కూడా కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి రుచి చూసుకోండి. కాస్త ఉప్పు పడితే బాగుంటుంది అనిపించింది, ఉప్పు వేసుకుంటున్నాను. వేసుకొని కలుపుకోవాలి. ఇంకొకటి ఏంటంటే 3 రోజులు ఆ మామిడికాయ ముక్కలు ఊరిన తర్వాత అప్పుడు ఇంకా కరెక్ట్గా తెలుస్తుంది అనమాట. మూడో రోజున మీకు అవసరం పడితే కాస్త ఉప్పు కారం అనేది వేసుకోవచ్చు. ఇవన్నీ ఇలా కలిపేసుకోవాలి. ఈ పచ్చడి మొత్తంలో కూడా అన్నీ చల్లగా ఉన్నవేనండి. రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాతే అన్నీ కలుపుకోవాలి. పోపు కూడా చల్లబడిపోయింది. ఇప్పుడు పోపు వేసుకోవాలి. వేడి మీద మాత్రం వేసుకోవద్దు, ఇది గుర్తుపెట్టుకోండి. ఈ పోపు అంతా కూడా వేసుకోవాలి. ఇంకొకటి, ఊరిన తర్వాత కాస్త పచ్చడి కిందకు దిగుతుందండి. మూడో రోజున మీరు ఒకసారి రుచి చూసుకొని అన్నంలో కలుపుకొని రుచి చూసుకొని అప్పుడు కరెక్ట్గా ఉప్పు కారం సరిపోయిందో లేదో తెలుస్తుంది. నెయ్యి వేసుకోవద్దండి. నెయ్యి వేసుకోకుండా ఫస్ట్ రుచి చూడండి, అప్పుడు కరెక్ట్గా ఉంది ఉప్పు కారం అని తెలుస్తుంది అనమాట. అప్పుడు మీకు అవసరం పడితే అప్పుడు ఉప్పు కారం అనేది కలుపుకోవచ్చు. పోపు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఈ టమాటో ఫ్లేవరు, ఈ మామిడికాయ ముక్కల పులుపు చాలా బాగుంటుందండి. ఆవపిండి ఫ్లేవర్ తెలుస్తూ అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కమెంట్స్లో పెట్టండి. మీకు గనక రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం HEALTHY FLAVOURS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక తడిలేని గాజు సీసాలో మీరు ఇది పెట్టుకొని పైన ఒక క్లాత్తో ర్యాప్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఖచ్చితంగా 3 నెలలు నిలవ ఉంటుందండి. వాడుకునేటప్పుడు తడి స్పూన్లు పెట్టుకోవద్దు. వేడి వేడి అన్నం ఈ పచ్చడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే అద్భుతంగా ఉందండి. ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయినాయి, చాలా బాగుంది. టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. పెరుగన్నం అలాగే ముద్దపప్పు కాంబినేషన్తో కూడా సూపర్గా ఉంటుంది. ఇడ్లీ, dosa, ఉప్మా ఈ కాంబినేషన్లో కూడా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు stay healthy, happy. Thank you.